Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు మీది అంటే మన వల్ల కానిది భగవంతుని దగ్గర అనేది మనం పెడుతూ ఉంటాం. భగవంతుడు కూడా మనల్ని చేయి వదిలేస్తే మనం ఏం చెయ్యాలి అనే ఒక మంచి సందేశం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. మామూలుగా మనం బాబా దగ్గర వేడుకుంటూ ఉంటాం, ఇంకా నా వల్ల కాదు బాబా, నువ్వే చూసుకోవాలి, ఇంకంతా నీదేను అని చెప్పి మనం బాబా దగ్గర అప్పగించేస్తూ ఉంటాం. బాబా అలా మనం ఏ పనైనా సరే బాబా దగ్గర అప్పగించినప్పుడు ఆ పని ఎలా సవ్యంగా జరుగుతుంది అని ఒక తెలిపి ఒక మంచి కథ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. చాలా చిన్న కథ అండి, అందరికీ ఉపయోగపడి అందరూ తెలుసుకోదగ్గ ఒక విషయం అన్నమాట. ఇక బాబాగారి సందేశంలో ఈ కథ ఏంటి అంటే, ఒక ముని, ఒక ఋషి అంటే ఒక జ్ఞాని తపస్సు చేసుకోవటానికి ఒక ఊరు మధ్యలో ఉన్న ఒక మర్రి చెట్టు కింద కూర్చుంటాడనమాట. మర్రి చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తూ ఉంటాడు. తపస్సు చేస్తూ ఉంటే ఆ ఊరి జనం అందరూ వాళ్ళ వాళ్ళ పనులు అనేవి చూసుకుంటూ ఉంటారు. అంటే ఈ ఒక ముని ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఈయన తపస్సు చేసుకుంటున్నాడు, ఎవరైనా అని ఎవ్వరు కూడా పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట. ఒక 2-3 రోజులు చూసిన తర్వాత ఆ మునికి బాగా కోపం వచ్చేస్తుంది. ఎవ్వరూ మనల్ని పట్టించుకోవటం లేదే, ఇంత పెద్ద జ్ఞానులం ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేసి ఇక్కడ ఈ ఊర్లో తపస్సు చేద్దామని వస్తే మనల్ని ఎవ్వరు కూడా గమనించటం లేదు, ఎవరు పట్టించుకోవటం లేదు, ఎంత అహంకారం ఈ ఊరి జనానికి అని చెప్పి ఒక శాపం అనేది వదులుతారనమాట. మునులకి కోపం వస్తే ఏం చేస్తారు, శాపమే వదులుతారు. ఆ శాపం ఏంటంటే, ఈ ఊరికి ఇంకొక 50 సంవత్సరాల వరకు వర్షం అనేది రాకుండా ఉంటుంది. వర్షం అనేది రాకుండా మీరందరూ ఇబ్బందులు పడి మడమడ మాడిపోండి నీళ్లు లేక అని చెప్పి ఒక శాపం అనేది వదులుతారు. అప్పుడు ఆ ఊరు జనం అందరూ ముని దగ్గరకు వచ్చి, స్వామి అట్లాంటి శాపం ఇచ్చావేందయ్యా, ఇలా 50 సంవత్సరాలు వర్షం రాకపోతే మేము పంట ఎలా చేసుకోవాలి, మేము ఆహారం నీళ్లు ఎలా మాకు జరగాలి, ఈ శాపాన్ని మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి చెప్తారనమాట. నేను ఇచ్చేసిన శాపం వెనకంతా తీసుకోను, ఇచ్చిన శాపం శాపమేను, ఈ ఊరికి 50 సంవత్సరాలకు వర్షమే రాదు అని చెప్పి గట్టిగా నొక్కి చెప్పేస్తాడనమాట. అందరూ ప్రాధేయపడుతూ ఉంటారు, కానీ ముని మాత్రం కనికరించడు. ఇది ఇలా ఉండగా పైన వైకుంఠంలో మన విష్ణుమూర్తి అతని పక్కన ఉన్న ఆ శంకుని తీసి తల కింద పెట్టుకుంటాడు. ఏంటి ఈ శంకుకి వర్షానికి ఏం సంబంధం ఉందా అనుకుంటూ ఉంటారు కదా. ఆ ఊర్లో మామూలుగా ఒక నమ్మకం అనేది అన్నమాట.
విష్ణుమూర్తి వైకుంఠంలో శంఖం ఊదితేనే వర్షం వస్తుంది అనే ఒక నమ్మకం అనేది ఆ ఊరి జనాలకు ఉంది. కాబట్టి ఈ శంఖానికి ఇంకొక 50 సంవత్సరాలు పనే లేదు అని చెప్పి తల కింద పెట్టుకుంటాడు విష్ణుమూర్తి. అంటే ఇంకా 50 సంవత్సరాలు వర్షం రాదు, ఆ ముని శాపం వదిలేదాకా వర్షం అనేది రాదు కదా, నేను ఊదబోయేది లేదని ఆయన తల కింద పెట్టుకుంటాడు విష్ణుమూర్తి ఆ శంకుని. ఇది ఇలా ఉండి ఒక 4-5 రోజులు జరగగా ఆ ఊర్లో ఉన్న ఒక వ్యవసాయి మాత్రం ప్రతిరోజు నాగలి తీసుకొని పొలానికి వెళ్ళి నాగలితో దున్నుతూ ఉంటాడు, ఏదో ఒక గడ్డి తీస్తుంటాడు, గనెలు వేస్తూ ఉంటాడు, ఏదో ఒక పని అనేది చేస్తూ ఉంటాడనమాట. ఒక వారం రోజులు చూసిన ఆ ఊరి జనం, ఎందుకయ్యా నువ్వు ప్రతిరోజు పొలానికి పోయి కష్టపడతావు, ఒక 50 ఏళ్ళకి మన ఊరికి నీళ్ళే రావు, వర్షమే రాదు అని చెప్పి శాపం వదిలేరు కదా, అప్పుడు మనం ఎట్లాగా ఇప్పుడు నువ్వు చేసి శ్రమంతా వేస్టే కదా, పొలానికి ఎందుకు వెళ్ళటం, అక్కడ ఎందుకు దున్నటం, ఎందుకు గిన్నెలు వేయటం, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అంటే, అవును నాకు కూడా తెలుసు 50 సంవత్సరాలు వాన రాదు ఆయన శాపం ఇచ్చాడని చెప్పి, 50 సంవత్సరాల తర్వాత వాన వచ్చిందనుకో అప్పుడు నేను ఈ వ్యవసాయం ఎట్లా చేయాలి, ఎలా దున్నాలి, ఇదంతా నేను మర్చిపోతాను, అలా మర్చిపోకుండా ఉండాలంటే ప్రతిరోజు కూడా పొలం పనులు అనేవి చెయ్యాలి అని చెప్పి చెప్తాడనమాట. అందువల్ల నేను ఆ పొలం పనికి వెళ్తున్నాను అని చెప్పి చెప్తాడు ఆ వ్యక్తి. అప్పుడు ఊరి జనం అందరికీ ఒక అనుమానం వస్తుంది, అవును కదా ఇది కరెక్టే, మనం కూడా ఈ పని అనేది చేయకుండా ఉన్నామంటే మనం మర్చిపోతామేమో అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాళ్ళ వాళ్ళ పొలంలోకి పోయి దున్నటమో లేకపోతే గెనాలు వేయటమో పాదులు చేయటమో ఏదో ఒకటి చేస్తూ ఉంటారన్నమాట. ఇది చూసి పైనుంచి వైకుంఠంలో ఉన్న మన విష్ణుమూర్తి, అవును కదా 50 సంవత్సరాలు నేను శంఖం ఊదకుండా ఉంటే నేను శంఖం ఊదేది మర్చిపోతానేమో, అయ్యయ్యో అదెలాగా అని చెప్పి ప్రతిరోజు ఊదటం స్టార్ట్ చేస్తాడు విష్ణుమూర్తి. దాంతో ఏమవుతుంది, శంఖం ఊదితే వర్షం వస్తుంది కదా, అలా విష్ణుమూర్తి శంఖం ఊదుతాడు, వర్షం అనేది వస్తుంది. ఈ కథ ద్వారా మనకు మహావిష్ణు ఏం నీతి చెప్పారు అంటే, ఏదైనా సరే ఒక విషయాన్ని ప్రయత్నించినప్పుడు అది తప్పకుండా నీకు సక్సెస్ అనేది ఇస్తుంది. ప్రయత్నం అనేది అంత గొప్పది. ఎప్పుడు కూడా మనం ఒక విషయాన్ని వదిలేస్తే అది జరగకుండానే పోతుంది. కానీ జరుగుతుంది అనే ఒక నమ్మకంతో చేశాము అంటే అది ఆ ప్రయత్నం అనేది వృధా పోదు అని చెప్పి మనకు మన పరంధాముడు ఈ కథలో నీతి చెప్పారండి. ఎంత అద్భుతమైన నీతో కదా. మనం ఒకటి రాదు, ఒకటి చేయలేము అని చెప్పి వదిలేస్తూ ఉంటాం. భగవంతుడి దగ్గర అప్పగించి కూడా అది మనకు రాదు అని చెప్పి డిసైడ్ అయిపోతాం. కానీ ప్రయత్నిస్తూ ఉంటే అది తప్పకుండా ఫలిస్తుంది అని చెప్పడానికి ఈ కథ నిదర్శనం. మనం కూడా బాబాగారి దగ్గర వేడుకుంటూ ఉంటాం, ఎన్నో రోజుల నుంచి బాబా నీ దగ్గర వేడుకుంటూ ఉన్నాం, కానీ మాకు మా కోరిక తీరలేదు, నేను అనుకున్నది జరగలేదని. కానీ దానికి నువ్వు తగ్గ ప్రయత్నం ఏం చేసావు?
ప్రయత్నం మనం ఏం చేసామని ఒక్కసారి చూసుకుంటే బాబాగారు కూడా ఆ కోరిక నెరవేరుస్తారు. మనం ప్రయత్నం చేస్తే కదా దానికి అదృష్టాన్ని ఆయన అందించేది. కాబట్టి ఏది కూడా మనం ప్రయత్నించడం అనేది ఆపకూడదు అనే ఒక సందేశం మీతో షేర్ చేసుకుంటూ ఈ కథని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. నిజంగా ఇది వీడియో మీకు అందరికీ నచ్చుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది అంటే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసి నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.